మా బీసీ విద్యార్థి యువజన సంఘం తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఒకటే చిన్నది, ఒకటే నిమిషం మాట్లాడుతున్నా. ఎవరైతే ఇవాళ బీసీలు వాళ్ళ బ్రతుకులు బాగుపడే సందర్భం వచ్చింది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇవాళ తండాలని గ్రామ పంచాయతీలుగా చేసిర్రు, ఇవాళ ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ జరుగుతున్నది. అంటే మనకంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళు కూడా పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించుకుంటున్నారు. కాబట్టి టీవీల ముందు కూర్చొని ఎవరైతే బీసీలు, బీసీ నాయకులు, చదువుకున్న వాళ్ళు, బుద్ధిజీవులు, బీసీలు అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కనుక నోరు విప్పకపోతే మన జీవితాలు ఆగమైతాయని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక ఇంకొక అంశం చివరికి ఏంటంటే, ఎవరి విధానంలో వాళ్ళు పోరాటాలు చేయండి, తప్పులేదు. ప్రభుత్వానికి మద్దతుగా కొందరు చేయండి, ప్రతిపక్షాలతో కొందరు చేయండి, తప్పులేదు. మన అందరి గమ్యం ఏంటంటే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు పెట్టాలి. రేపు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతే ఎన్నికలు జరపాలి. లేదంటే ఇక మరి 60% ఉన్నావా, 50% ఉన్నావా, మన దమ్మెంతుందో చూపించాలి. కాబట్టి టీవీలు చూడడం బంద్ చేసి ఆలోచన చేయమని చెప్పి బీసీ బుద్ధిజీవులందరికీ మా విద్యార్థి యువజన సంఘం తరపున విజ్ఞప్తి చేస్తూ 7వ తారీఖు నాడు జరగబోయే కార్యక్రమానికి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.